హాయ్ అండి. ముందుగా అందరికీ కార్తీక మాసం మొదటి సోమవార శుభాకాంక్షలు అండి. ఎర్లీ మార్నింగ్ చీకట్లో లేచి ఇంట్లో అంతా చెత్తలు ఉడిచి తలంటు స్నానం చేసుకొని బయట దీపాలు అయితే పెట్టేశాను. తులసి కోట దగ్గర, గడప ముందు, గేటు దగ్గర అన్ని దీపాలు పెట్టేసి పూజ శుభ్రం చేసుకొని తడిబట్ట పెట్టి ఇలా బయటకైతే వచ్చాను పూలు కోసుకెళ్దామని. కొద్ది కొద్దిగా తెల్లవారుతుంది. పూర్తిగా తె తెల్లవారితేనే ఇలా పూలు కోసుకోవాలండి. ఎందుకంటే నేను మొన్న చెప్పాను కదా, పాము కనిపించింది, వేరే ఆయన వచ్చి చంపాడు అని. అప్పటి నుంచి భయం భయంగా ఉంటుంది. చీకట్లో బయటికి రావాలంటే నేను బయట చెత్తలు ఉడవటానికి four thirty four forty five కల్లా వచ్చినప్పుడు చాలా భయం వేస్తుందండి. చుట్టూ చూసుకుంటూ చెత్త ఊడ్చి కల్లాపి చల్లుతాను. ముందు మాకు ఇక్కడ వీధి లైట్ కూడా లేదండి, చాలా చీకటిగా ఉంటుంది. చుట్టుపక్కల ఇల్లు లేనందువల్ల నిశ్శబ్దంగా ఉంటుంది. అందుకని బయట త్వరగా దీపాలు పెట్టి ఇంట్లో పూజ గదిలో అన్నీ సిద్ధం చేసుకుని ఈలోపు మెల్లగా తెల్లవారుతుంది. ఆ చీకటిలో వచ్చి మొక్కల దగ్గర పూలు కోయాలంటే భయం కదా. చీకట్లో ఓ దీపాలు పెట్టడానికి తెల్లవారుజామునే లేస్తాను. ఇంట్లో పూజ పూజ ఏమో ఏడున్నర ఎనిమిదికి అవుతుందండి. ఎందుకంటే మొక్కలకు పూలు కోయాలంటే కనీసం ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలైనా పడుతుందండి. ఆ పువ్వులు తెచ్చి స్వామి పటాలకు పెట్టాలి కదా. పువ్వులు లేకుండా పూజ గదిలో దేవుడికి దీపాలు అయితే పెట్టలేం కదా. ఈ పువ్వులు చూసారా, ఏనుగు తొండం పువ్వులండి. ఇవైతే కొత్తగా వేశానన్నమాట. మొక్క వెనకింటి వాళ్ళ ఇచ్చినప్పుడు తెచ్చి వేసుకున్నాను. పారిజాతం పువ్వులు ఏ ఏరుకునే దానికి కూడా కనీసం అంటే ఒక పదహైదు నిమిషాలు పడుతుందండి. అవి చిన్నగా ఒక్కొక్కటి రాలుతున్నాయి. ఈ ఎర్ర మందారాలు చూడండి, ఈరోజు చాలా పూసాయండి. పారిజాతం పువ్వులు తీసుకొని వచ్చి మాల కూడా కట్టానన్నమాట. మాల అవి ఏనుగు తొండం పువ్వులు, పారిజాతం పువ్వులు వేసి మాల కట్టానండి. చూడండి, పువ్వులు ఈరోజు చాలా బాగా వచ్చాయి. సొరకాయలండి, సొరకాయలు మా ఇంటి ఎదురుగా చెట్టు పడిందండి. ఆ చెట్టుకు కాసిన కాయలు అనమాట, మూడు కాయలు ఉన్నాయి. ఈ పువ్వులన్నీ తీసుకొని నేను పూజ గదిలోకి వెళ్ళి స్వామివారిని అలంకరించుకొని పూజ చేసుకుంటాను. కాగడా మల్లెలు కూడా ఈరోజు చాలా వచ్చాయండి. పసుపు మందారాలు, చిన్న మందారాలు. ఈరోజు పువ్వులన్నీ శివయ్యకేనండి ఈ పువ్వులన్నీ. ఇక పూజ గదిలో అయితే స్వామివారు లోపల ఎదురు చూస్తున్నారండి. అర్చన కోసం, అభిషేకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. పూజ అయితే చేసుకుంటాను వెళ్ళి. పూజా వ్లాగ్ నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. బాయ్.